అందరికీ నమస్కారం. వారాహి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా 8వ రోజు వార్తాళి వారాహిదేవి గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో భూలోకమంతా అధర్మం, పాపాచారాల ద్వారా కలుషితమైపోయింది. రాక్షసులు ధర్మాన్ని కించపరచడం ప్రారంభించారు. దేవతలు తలదించుకుని నిలబడ్డారు. అప్పుడు పరమేశ్వరుని అనుగ్రహంతో వార్తాళి వారాహి అనుశక్తి ఆవిర్భవించింది. ఆమె సర్వతాంత్రిక శక్తులకు అధిష్టాన దేవతగా, మహాగుప్తత్వ స్వరూపిణిగా వెలుగొందింది. ఒకప్పుడు స్వర్గంలో ఉన్న దేవతలు రాక్షసుల పీడకు గురై బ్రహ్మని శరణు వేడారు. బ్రహ్మ తన తపస్సులో ఉన్న శ్రీ లలితామాతను ప్రార్థించాడు. ఆమె ఆవేశంగా తన వామభాగాన నుంచి ఒక శక్తిని సృష్టించింది. ఆ శక్తి వార్తాళి వారాహి. వరాహముఖంతో తాపస్య, శక్తి, రౌద్రత్వం, కరుణ అన్నీ కలగలిపిన రూపంలో అవతరించింది. వారాహి మాడిగ వందల తాంత్రిక విద్యల మూలముగా ప్రసిద్ధి పొందింది. ఆమెకి పంజరం వంటి లావణ్యమూర్తి, నీలగ్రీవం, కరాళవదనం, చేతిలో ధ్వజం, ముసలే, ఖడ్గం, దండం మొదలైన ఆయుధాలు. ఆమె పీల్చే శక్తివంతమైన నిశ్శబ్దం మాయను తొలగిస్తుంది. ఆమె రాత్రిపూట మాత్రమే ప్రత్యక్షమవుతుంది. అందుకే ఆమెను నిశాయాం పటిష్ఠితాదేవి అంటారు. భూమి మీద ధూమ్రాక్ష, కరుష, కేతుమాల వంటి రాక్షసులు యజ్ఞధర్మాలను నాశనం చేస్తూ, సనాతన సాంప్రదాయాన్ని అపహాస్యం చేస్తూ ప్రజలను హింసించసాగారు. వారిని సంహరించేందుకు వారాహిదేవి వారి రాజధానిలోనికి చొచ్చుకెళ్ళింది. ఆమె రాక్షసుల యుద్ధానికి సిద్ధమయ్యేసరికి ఆకాశం కూడా నిశ్శబ్దమయ్యింది. తన మొసలులతో ధూమ్రాక్షుడి తలను నుజ్జునుజ్జు చేసింది. మిగిలిన రాక్షసులు ఆమె రూపాన్ని చూసి బీభత్సంతో పారిపోయారు. వారాహి వారిని కూడా విడిచిపెట్టలేదు. ఒక్కొక్కరిని వెంబడించి వెళ్లి సంహరించింది. వార్తాళి వారాహి అనుగ్రహం కోసం తంత్రోపాసకులు ఎన్నో దీక్షలు పాటించారు. మంత్రజపాలు, నవరాత్రి తపస్సులు చేస్తూ వారు ఆమె అనుగ్రహాన్ని పొందారు. ఆమె ఉపదేశించిన అష్టాంగ తంత్ర విద్య, నవదుర్గా తత్వం, శక్తి చక్ర ఉపాసన ద్వారా అనేక మునులు సిద్ధులుగా మారారు. వార్తాళి వారాహి మామూలు భక్తులకు కనిపించదు. ఆమె గుప్తతంత్ర మార్గానికి అధిష్టానంగా ఉంటుంది. ఆమెను గుప్త విద్యాదాయిని, భవబంధ విమోచని, తేజోవతి అని పిలుస్తారు. ఆమెను నిశ్శబ్దంగా ధ్యానం చేయాలి. అంతరంగికంగా తపస్సు చేయాలి. వారాహిదేవిని ఆరాధించిన వారికి భోగం, మోక్షం రెండూ సిద్ధిస్తాయి. ఆమె అనుగ్రహంతోని రాహు, కేతు గ్రహ దోషాలు, శత్రుబాధలు, మాయబంధాలు తొలగిపోతాయి. వారాహి అనుగ్రహం అంటే మనోవికాసం, ధైర్యం, విజయం. ఓం హ్రీం గ్లౌం వం వారం వారాహ్యై నమః. Thank you for watching. Please do like, subscribe my channel.